Hey guys, welcome back to my YouTube channel Rasi'S mini world. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని కమెంట్ సెక్షన్లో నాతో కమెంట్ చేయడం మర్చిపోకండి. మ్యాక్సిమం మీకు తమ్నేల్ చూడగానే అర్థమైపోతుంది ఈ వ్లాగ్ ఏంటో. అదేనండి, మన తిరుపతి దగ్గర చంద్రగిరి వెళ్ళే రూట్లో బ్లూ ల్యాండ్ వాటర్ పార్క్ అయితే పెట్టారు కదా. మేమందరం కలిసి అక్కడికైతే వెళ్ళనీకి డిసైడ్ అయ్యి స్టార్ట్ అయిపోయాం. సో మేమందరం రెడీ అయ్యి వచ్చేలోపు మా కోసం వెహికల్ కూడా రెడీగా ఉంది. ఇంక అందరం అయితే స్టార్ట్ అయిపోయాం. టికెట్ ప్రైస్ ఎంత, స్విమ్ డ్రెస్ వాళ్ళు ఇస్తారా, లాకర్స్ ఏమన్నా ప్రొవైడ్ చేస్తారా, ఎన్ని రైడ్స్ ఉంటాయి, ఇవంతా నేను కంప్లీట్గా ఫుల్ డీటెయిల్తో మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో స్కిప్ చేయకుండా మీరైతే చూసేయండి, మీకే అర్థమైపోతుంది. మేము మార్నింగ్ ఎయిట్ అలా అయితే ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాం. ఎవరు టిఫిన్ చేయలేదనేసి ఇక్కడ కేశవరెడ్డి స్కూల్ నియర్లో ఈ హోటల్ అయితే ఉంటుంది. ఇక్కడ టిఫిన్ చాలా బాగుంటుంది అనేలాపు మా వాళ్ళందరూ ఇక్కడ ఆగారు టిఫిన్ చేయనీకి. సో మంచిగా ఇక్కడ అందరం కలిసి టిఫిన్ అయితే చేసేసి ఇంకా స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ మా వాళ్ళంతా తింటున్నారు. మదర్ డ్యూటీ అనమాట, ఎక్కడికి వచ్చినా పిల్లలకి తినిపించి మళ్ళీ తినడం. ఇక్కడ కారం దోశ చాలా ఫేమస్ అంట గైస్. ఎవరైనా ట్రై చేశారా? కమెంట్ సెక్షన్లో నాతో కమెంట్ చేయడం మర్చిపోకండి. నేనైతే తినలేదు ఆ రోజు సాటర్డే, నేను సాటర్డే ఫాస్టింగ్ కాబట్టి సో తినలేకపోయాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేయాలి. ఇంకా తిని మళ్ళీ అయితే మేమైతే స్టార్ట్ అయిపోయాం. ఫైనలీ బ్లూ ల్యాండ్ అయితే రీచ్ అయిపోయాం.
Oh, put me deep in your ocean. Drown me in your touch, let me show you devotion. Let me light you up, I just wanna show you.
ఇంకా కార్ ఒక చోట అయితే పార్క్ చేసేసి మేమందరం అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ చాలా మంచి ఫెసిలిటీ ఉంది. అంటే టికెట్స్కి ఎవరైనా వెళ్తే మిగిలిన వాళ్ళందరూ కూర్చోనేకి ఇక్కడ మంచిగానే అరేంజ్ చేశారు చైర్స్ అదంతా. సో మంచిగానే ఉంది. సమ్మర్ సీజన్ కాబట్టి కొంచెం వేడి కూడా ఉందనుకోండి. స్టార్టింగ్ మేము కొన్ని ఫొటోస్ అయితే మంచిగా తీసుకొని టికెట్స్కి అయితే వెళ్ళిపోయాం. పిల్లలు వదిన వాళ్ళందరూ కూర్చున్నారు. నేను అను అక్క అయితే టికెట్స్ తీసుకొని వెళ్ళాం. సో ఇక్కడ స్టార్టింగ్ టైమ్స్, రెయిన్ డ్యాన్స్ ఎప్పుడు, వేవ్ పూల్ ఎప్పుడు అదంతా మంచిగా మెన్షన్ చేశారు. సో మనకి ప్రికాషన్స్ కూడా మంచిగానే అక్కడ మెన్షన్ చేశారు. సో ఇంకా టికెట్స్ తీసుకొని మేమందరం అయితే లోపలికి స్టార్ట్ అయిపోయాం. టైమింగ్ చెప్పడం మర్చిపోయా కదా, మార్నింగ్ టెన్ థర్టీ లెవెన్కి స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ థర్టీకి అంతా క్లోజ్ అవుతుంది.
Drown me in your touch, let me show you devotion. Let me light you up, I just wanna show you. Dance on my love, let me into your ocean. Drown me in your love, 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 love.
మనం టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్ళగానే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ బోర్డ్స్ అయితే ఉంటాయి. లాకర్ రూమ్స్ ఎక్కడ, toilets, food court, rain dance అదంతా మనకి కంప్లీట్గా మనకైతే డీటెయిల్గా ఇక్కడ ఇచ్చుంటారు. సో మనం ఎవరిని అడగకుండానే మనం అయితే వెళ్ళిపోవచ్చు ఎటు సైడ్ ఏది అనేసి. ఇక్కడ ఫుల్ ఎండలకి వాటర్ అయితే పడుతున్నారు, అస్సలు నడవలేకపోయాము. అక్కడ వాటర్ పట్టడం వల్ల కొంచెం చల్లగా అయితే అనిపించింది.
ఫైనల్లీ మేమందరం అయితే కలిసి లాకర్స్ అండ్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాం. ఈ లాకర్స్ మన సేఫ్టీ ఏమైనా వాల్యుబుల్ థింగ్స్ అవి పెట్టడానికి మంచి సేఫ్టీగా అయితే లాకర్స్ ఇచ్చారు. లాకర్స్ అలాగే డ్రెస్సెస్ కూడా మంచిగానే ఉన్నాయి. మనం స్విమ్ డ్రెస్సెస్ బై చేయాలంటే each dress four fifty five fifty అలా పడుతుంది. రెంటల్కి అయితే hundred rupees, two hundred deposit తీసుకుంటారు ఈచ్ డ్రెస్కి. మళ్ళీ మనం ఈవినింగ్ రిటర్న్ అయ్యేటప్పుడు వాళ్ళ డ్రెస్సెస్ వాళ్ళకి ఇచ్చేస్తే మన టూ హండ్రెడ్ అయితే సేఫ్టీగా మనకి ఇచ్చేస్తారు. రెంటల్ డ్రెస్సెస్ కదా, స్మెల్ అలా ఏమన్నా ఉంటాయి అనుకుంటారేమో, లేదండి, చాలా బెటర్. హండ్రెడ్ రూపీస్కి మనకు ఆ డ్రెస్ రెంట్కి ఇస్తున్నారంటే రియల్లీ వర్త్ అని చెప్పచ్చు. అంత స్మెల్గా కూడా ఏం లేవు, వర్తే అనమాట. సో బై కన్నా రెంటే నాకు బెస్ట్ అనిపించింది. మళ్ళీ మనం అవి వేసుకోము ఏం లే, మళ్ళీ ఎప్పుడో మనం వాటర్ రైడ్స్కి వెళ్ళేది అంతవరకు యూజ్ అవ్వవు కదా. అప్పటికి ఆ డ్రెస్సెస్ ఏ మూల పడిపోతాయో కూడా తెలియదు, మేమైతే ఏ మూల వేసేస్తామో కూడా తెలీదు. సో మేము అందరం అయితే రెంటల్కే తీసుకున్నాం, మాకైతే బెస్ట్ అనిపించింది. రిటర్న్ వచ్చేటప్పుడు మా మనీ కూడా మాకైతే సేఫ్టీగా ఇచ్చేశారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి గైస్, వాళ్ళు ఇచ్చిన డ్రెస్సెస్ కొంచెం చినిగిపోయినా కూడా వాళ్ళైతే రిటర్న్ అయితే తీసుకోరు, మన మనీ అయితే కట్ చేస్తారు. సో కొంచెం చూసుకొని ఎగరండి ఎగిరేటప్పుడు కానీ ఆడేటప్పుడు కానీ. వేవ్ పూల్ వన్ అవరే అనేలోపు మేమైతే ఫస్ట్ వేవ్ పూల్కి అయితే వచ్చేసాం. మెయిన్ థింగ్ అండి చెప్పడం మర్చిపోయాను, ఇది మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. మనం వాటర్లో వీడియోస్ అవి రికార్డ్ చేసుకోవాలంటే వాటర్ వచ్చి ఫోన్ పైన పడుతుంది, లేదు వాటర్లోనే ఫోన్ పడిపోతుంది అని భయంగా ఉంటుంది కదా. సో మనకు అక్కడైతే ఫోన్ పౌచ్ అయితే సేల్ చేశారు వాటర్ ప్రూఫ్ది. సో మనం అది పర్చేస్ చేసామనుకో చాలా బెస్ట్. అది రెంటల్కి అయితే ఇవ్వరు, ఈచ్ వన్ టూ హండ్రెడ్ అలా ఉంటుంది. సో తీసుకోవడం వర్త్ అనమాట. మనకి ఈ వీడియోస్ అవంతా మంచి మెమొరబుల్గా ఉంటాయి కదా. మేమైతే వన్ వాటర్ ప్రూఫ్ పౌచ్ అయితే తీసుకున్నాం. మాకు ఈచ్ వన్ వచ్చి టూ హండ్రెడ్ పడింది. సో వన్ తీసుకున్నాం, మాకు ఎనఫ్ అనిపించింది, చాలా యూస్ఫుల్ అయింది. ఈ వీడియోస్ అన్నీ ఎలా వచ్చాయనుకుంటున్నారా, మా సౌమ్యనే రికార్డ్ చేసింది. సో thank you Soumya, తను మంచిగా ఎంజాయ్ చేస్తూ మమ్మల్ని అందరిని అయితే రికార్డ్ చేసింది. So thank you so much అనమాట. తనని కొన్ని క్లిప్స్ అయితే మేము తీసాం. వేవ్ పూల్ అయిపోయిన తర్వాత రెయిన్ డ్యాన్స్కి అయితే అందరం వచ్చేసాం. Wave pool one hour, rain dance one అవరే ఉంటుంది. మిగిలిన రైడ్స్ మార్నింగ్ టు ఈవినింగ్ ఉంటాయి. సో ఇవి ఎంజాయ్ చేయాలని చెప్పి ఇక్కడికైతే వచ్చాం. మా వాళ్ళందరూ ఫుల్ జోష్తో అయితే డ్యాన్స్ చేశారు. మీరే చూడండి అందరూ ఎంత మంచిగా ఎంజాయ్ చేశారంటే, నిజంగా ఈ ప్రైజ్కి ఇంత మంచి వాటర్ పార్క్ ఒకటి మన నియర్లో వచ్చిందంటే సీరియస్లీ గైస్ వర్త్ అనమాట. ఎవరైనా ఈ సమ్మర్కి మేము ఎక్కడికి వెళ్ళలేకపోయాం, చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నాయి అనుకుంటే మన కోడూరు, రాజంపేట ఇలా నియర్లో ఉన్న వాళ్ళందరూ డెఫినెట్లీ విజిట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డెఫినెట్లీ వెళ్ళండి. మీరు అండ్ పిల్లలు చాలా అంటే చాలా మంచిగా ఎంజాయ్ చేశారు. మీకు ఒక మంచి ఎక్స్పీరియన్స్గా ఉంటుంది. ఇంకా మీరే చూసేయండి మా వాళ్ళందరూ ఎలా ఎగిరారో అసలు.
Your devotion. Let me light you up, I just wanna show you. Dance in my love, get me into your ocean. Tell me in your love, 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 Drown me in your love, deep in your ocean. Drown me in your touch, let me show you devotion. Let me light you up, I just wanna show you the depths of my love. Let me into your ocean, drown me in your love. Oh, pull me deep in your ocean, drown me.
చూసారు కదా, మా వాళ్ళు అసలు ఇలా ఎగురుతారని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఫైనలీ డ్యాన్స్ వేసి వేసి అలసిపోయి ఇంకా ఫుడ్ టైం అయితే వచ్చేసింది. ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చేసాం. ఇక్కడ మంచి రీజనబుల్ ప్రైజెస్తోనే ఫుడ్ అయితే అవైలబుల్లో ఉంది. నాన్ వెజ్ కూడా ఉంది గైస్. ఆ రోజు సాటర్డే కాబట్టి తినలేకపోయాం, రియల్లీ సాడ్. ఇక్కడ ఫుడ్ తిన్నీకి మంచి సిట్టింగ్ ఏరియానే ఉంది, బాగా కూర్చొని ప్రశాంతంగా తినచ్చు. ఎగిరి ఎగిరి అలసిపోయి ఉంటారు కదా, సో మంచిగానే ఎంజాయ్ చేయొచ్చు ఫుడ్ని అయితే. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే క్యూలో నిలబడి నిలబడి నీరసం వస్తుంది గైస్. నిజం చెప్పాలంటే బిల్లింగ్ ఒక దగ్గర, ఫుడ్ ఇచ్చేది ఒక దగ్గర, జ్యూసెస్ ఒక దగ్గర, ప్రతి దానికి బిల్ వేయించుకొని నెక్స్ట్ ఫుడ్ తీసుకోనికైతే వెళ్ళాలి. అదే పెద్ద తలనొప్పి అండ్ బిగ్ టాస్క్ అని కూడా చెప్పచ్చు. సో ఫైనలీ ఎలాగో అలా ఫుడ్ అయితే సాధించాం. ఏముంటుంది వెజిటేరియన్లో veg biryani and veg fried rice, lemon rice ఇలానే ఉన్నాయి. మేము veg biryani and veg fried rice అయితే ఆర్డర్ ఇచ్చాం, కానీ బిర్యానీ అయితే అయిపోయింది. ఉత్త ఫ్రైడ్ రైస్ అండ్ లెమన్ రైస్తో మా పొట్టలు అయితే నింపుకొని, అలాగే ఒక్కొక్క జ్యూస్ మా చిన్ని పొట్టల్లో వేసేసి మళ్ళీ అయితే రైడ్స్కి అయితే మేము స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ మేమందరం తింటున్నాం, కానీ రచన డ్యూటీలో రచన ఉంది. అదేనండి మదర్ డ్యూటీలో తను ఉంది. అలా అని పాపం తను తినలేదు అనుకుంటారేమో, అలా ఏం లేదండి. దేనికి ద్రోహం చేసినా పొట్టకు మాత్రం ద్రోహం చేయదు రచన. సో ఫైనలీ ఫుల్గా కుమ్మింది, ఆ క్లిప్ యాడ్ చేయలేదు అంతే. ఇంకా అలా ఫుడ్ అంతా ఎంజాయ్ చేసేసి రైడ్స్కి అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. ఎన్ని రైడ్స్ ఉంటాయంటే ఇక్కడ ఎయిటీన్ ప్లస్ రైడ్స్ ఉంటాయండి. మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇలా ఫోర్ మెంబర్స్ రావచ్చు, టూ మెంబర్స్ ఉండే రైడ్ ఉంది, సింగిల్ పర్సన్ వచ్చే రైడ్ ఉంది, చాలా మంచి రైడ్స్ ఉన్నాయి. ఇంకా అలా మంచిగా ఎంజాయ్ చేసాం. ఇంకా అలా డే మొత్తం అయిపోయింది, ఎలా అయిపోయిందో కూడా అర్థం అవ్వలేదు. It's time to leave BluLand. Finally వాళ్ళ వాళ్ళ రెంటల్ డ్రెస్సెస్ వాళ్ళకైతే ప్రొవైడ్ చేసి మా మనీ అయితే రిటర్న్ తీసుకొని మేమైతే రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాం. రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇంటికి వెళ్ళి ఏం తింటాంలే అనేటట్టు ఇక్కడ రెస్టారెంట్ దగ్గర ఆగి అందరం టిఫిన్ అయితే చేసాం. మంచిగా ఫుడ్ అంతా ఎంజాయ్ చేసి బ్యాక్ టు కోడూరు అయితే వచ్చేసాం. చాలా అంటే చాలా అలసిపోయాం. మెయిన్గా హెడేక్ అయితే ఫుల్ హెడేక్ వచ్చిందనమాట. అంతే మరి ఈ వ్లాగ్. మరొక మంచి వ్లాగ్తో మీ ముందైతే వచ్చేసాను. సో డెఫినెట్లీ లైక్ చేయడం మర్చిపోకండి. So please do like, share and subscribe. Bye guys.